దేవీ శరన్నవరాత్రుల తొలి రోజున రేపు జీఎస్టీ సంస్కరణలు దేశంలో అమల్లోకి వస్తాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ సాయంత్రం జాతినుద్దేశించి ప్రసంగిస్తూ ప్రధానమంత్రి రేపటి నుంచి జీఎస్టీ పొదుపు ఉత్సవం ప్రారంభమవుతుందని, ప్రజలు తక్కువ ధరలకే వారికి కావలసిన వస్తువులు, సరుకులు కొనుక్కోవచ్చునని చెప్పారు. తదుపరి తరం జీఎస్టీ సంస్కరణలతో మన దేశంలో అభివృద్ది గాథలో సానుకూలమైన మార్పులు వస్తాయని, యువజనులు, నవ మధ్య తరగతి, రైతులు, మహిళలు, దుకాణదారులు, వ్యాపారవేత్తలు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు దీనివల్ల ఎంతగానో ప్రయోజనం కలుగుతుందని ఆయన అన్నారు.
इस जीएसटी बचत उत्सव में आपकी बचत बढ़ेगी और आप अपनी पसंद की चीजों को और ज्यादा आसानी से खरीद पाएंगे। हमारे देश के गरीब, मध्यम वर्गीय लोग, न्यू मिडिल क्लास, युवा, किसान, महिलाएं, दुकानदार, व्यापारी, उद्यमी, सभी को ये बचत उत्सव का बहुत फायदा होगा।
మహిళలు, దుకాణదారులు, వ్యాపారవేత్తలు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఎంతగానో ప్రయోజనం కలుగుతుందని చెబుతూ మోదీ దేశ అభివృద్దిలో ప్రతి రాష్టం కూడా ఒక సమాన భాగస్వామిగా ఉంటుందన్నారు. తదుపరి తరం జీఎస్టీ సంస్కరణలు, పొదుపు ఉత్సవం నవరాత్రి సందర్భంగా దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ నవరాత్రి మొదటి రోజు నుంచే దేశం ఆత్మనిర్భర్ భారత్ దిశగా చెప్పుకోదగ్గ ముందడుగు వేస్తోందని ప్రధానమంత్రి అన్నారు.